ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, రా కూర్చో కూర్చోనా. మన ఫ్రెండ్షిప్ గుర్తుగా నీకు ఈ బైక్ ప్రెజెంట్ చేస్తున్నాను. సాయంత్రం 5ంటికి నువ్వు మళ్ళీ నాకు ప్రెజెంట్ చేయాలి, ఓకే?
ఈడు మామూలుడు కాదు.
చీచీ, హలో పాపా, చీచీ చిన్న పాపా, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
నేనేం చేసా?
ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మాటించలేక చస్తున్నాను.
అది కదమ్మా, నేను చెప్పే నేనేం చేయలేదు మా చిన్న పాప.
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండి అంతా పాడు చేసావు కదరా.
నేనా? అది కాదమ్మా, నాయనమ్మా, వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ జిమ్మడిపోను, నా సరుకంతా నేల పాలు చేసావు.
ఒరేయ్, నువ్వు చూస్తేనే ఇంత గొడవ జరిగింది, ప్రేమిస్తే యుద్ధం జరుగుద్ది, డౌట్ లేదు.
ఏంట్రా మాట్లాడవు, సైలెంట్గా ఉన్నావేటి? నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటావా? అరే బీబీసీ, అమ్మాయి ఫైల్ ఓపెన్ చేయరా.
ఏమా పేరు దివ్య, పుట్టిన ఇండియా, పెరిగిన ఆస్ట్రేలియా, చదివేదిలా కాలేజీలో అయ్యోలా.
చాలా. ఒరే, నువ్వు మ్యూజిక్ కొట్టంలో గొప్పడు వేండొచ్చురా, కానీ అమ్మాయిల విషయంలో మాత్రం అమూల్ బేబీ.
అక్కడ అమ్మాయిని రోడ్డు మీద ఫాలో చేసి I love చెప్పుంటే పోయేదిరా.
ఆహా, అరే బీబీసీ, అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి 100 అడుగు.
Okay. Excuse me, give me 100 rupees please.
Yes.
అబ్బా
Idiot, నీకెందుకు నేను 100 రూపీస్ ఇవ్వాలి? ఎవరా నువ్వు?
మావా
చూసావా, ముక్కు మొహం తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి 100 అడిగితేనే చెంప చల్లంది. నువ్వు వెళ్ళి I love you చెప్పావు అనుకో, ఇలా సౌండ్ వస్తుంది.
అర్థం కాలేదా? ఆ అమ్మాయి నీకు నచ్చిందిరా, కానీ నువ్వు అమ్మాయికి నచ్చాలి కదా.
ఎలా నచ్చుతావురా?
సింపుల్. పిల్లలు బొద్దుగా ఉంటే నచ్చుతారు, అమ్మాయిలు అందంగా ఉంటే నచ్చుతారు, అబ్బాయిలు మంచిగా ఉంటే నచ్చుతారు. సో నువ్వు ఇప్పుడు మంచి ఆడన్న విషయం అమ్మాయికి తెలియాలి.
ఎలా తెలుస్తుందిరా?
ఇది ఇంకా సింపుల్. నువ్వు అమ్మాయికి నచ్చేలా ఓ నాలుగు మంచి పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక అనాథాలయానికి ₹1 కోటి విరాళం ఇస్తూ ఫోటో తీయించుకుని పేపర్లో వేయచ్చు.
₹1 కోటి.
సారీ, కొంచెం ఎక్కువైంది అనుకుంటాను. పోనీ ఒక వీడియోకి పునర్జన్మను ప్రసాదిస్తే?
మేమిద్దరం వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా?
సారీ, ఇది రాంగ్ ఐడియా కదా. అట్లీస్ట్ అడుగు తినే వాళ్ళకి అన్నదానం చేయటం, గుడ్డు వాళ్ళని రోడ్లు దాటించడం, ఇది బాగుంది కదా. నాకు తెలుసు. ఒరే వాసు, ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? బిజీగా ఉన్న రోడ్ల మీద ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళని రా. వాళ్ళకి ఏమీ కనిపించదురా. వెనకాల నుంచి సైకిల్, పైనుంచి లారీ, పక్క నుంచి బస్సు అవి.
రే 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 మ్యాటర్ రా మ్యాటర్.
సారీ. సో దివ్య చూస్తుండగా నువ్వు ఒక గుడ్డోని చూసి రోడ్డు దాటించు, తర్వాత చూడు ఇంకా.
ఆ టైంలో గుడ్డోడు ఎక్కడ దొరుకుతాడు రా?
వాసు, నాన్న వాసు, ఎక్కడ నాన్న నువ్వు?
అరే అరే,
ఓకే ఓకే ఓకే.
నీకు
జయంతి స్పీకింగ్. కొంతమంది పోకిరి వదలు గుడ్డి వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు. కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్. దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్. మీకు కళ్ళు కనిపించవా?
యా, 8:15.
టైం ఎంతైంది సార్? ఏరా నువ్వు గుడ్డేడరా? నడవరా, నడవరా పోలీస్ స్టేషన్.
నువ్వు
నడ పదరా. నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా.
ఇదిగో, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
ఏంట్రా నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా.
ఈ అబ్బా, మీకు కూడా ఇదే ఐడియా రావాలరా. యా కొత్త ఏం ఆలోచించరా
పదరా.
రే గుడ్డి బాలు, టైం కొంటా అన్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
మావా? దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
మన సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
రే
చూసుకోలేదు బాబు.
గుడ్డోడు, ఓ అసలు నీ టైం బాగుంది. అయ్యా, తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్డి వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్డోళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
మీ కూడా వస్తే నాకు వచ్చే 4 డబ్బులు పోతాయి బాబు.
యాదవ డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి.
దారుణం.
ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త. ఎక్కారా?
నెక్స్ట్ స్టాప్ పోనీ.
Usha responding. Okay sir. Okay sir.
Madam score ఎంత?
స్కోర్
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు, బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నే మొదలెట్నా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి.
ఏమయ్యా, చూడటానికి దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుక్కుని సంపాదిస్తూ ఉంటే నువ్వు శోక చేసి తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
ఏమైంది నీకు అలా కోపడతావేటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి 4 డబ్బులు పోతాయి, విన్నావు కాదు. సిసి నీతో నాకేటి? అమ్మా ధర్మం చెయ్యండి.
ఏంటి అంతలా నవ్వుతున్నావు?
పొద్దున్న బస్ స్టాప్ లో ఒక అతన్ని చూశాను.
బాగున్నాడా?
అయ్యో, గుర్తొస్తే నవ్వొచ్చేలా ఉన్నాడు. అలా.
ఏ Divya, call for you.
Hello, hi daddy. బాగున్నాను, మీరు అన్నయ్య ఎలా ఉన్నారు? కాలేజ్ బాగుంది, హాస్టల్ యావరేజ్గా ఉంది. ఎస్, అలాగే టైంకి ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేస్తాను. Right, okay daddy, bye.
ఇంకొకటి
చాలు చాలు అయిపోయింది. అమ్మ ఇక్కడ
స్వామి సచ్చిదానంద స్పీచ్ ఉందని వెళ్ళింది.
సేవింగ్ చేయని వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం, స్పీచ్లు ఇచ్చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. Too much.
అన్నయ్య 1 మినిట్.
ఏంటిది?
బుక్స్.
తెలుస్తుంది ఎవరికి దేనికి?
నీకే, నాన్న తెచ్చారు. ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుంది.
ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ షూర్ గా సైట్ వస్తుంది.
అయితే నాన్నకి
రాది. ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేత్తో విషం పెడతావమ్మా.
డ్రామా అన్నయ్య.
తగ్గిస్తానమ్మా, తగ్గిస్తాను. ఆ బుక్స్ ఇలా ఓ కనీసం డంబుల్స్ లాగా పనికొస్తాయి. Okay, arms good.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా? చంపేస్తారా?
వదిలేరా, అమ్మాయిల ముందు ఇమేజ్ పోద్ది.
దివ్య అవర్ ప్యాలెస్ రెస్టారెంట్ లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా.
బిషా బిషా.
స్టూపిడ్, కళ్ళు కనిపించట్లా?
ఏ ఎవరి కళ్ళు?
ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకు ఎలా కనపడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలా ఎలా ఎలా. రెండు చికెన్ ఫ్రైడ్ రైస్, రెండు మటన్ ఫ్రైడ్ రైస్, రెండు చికెన్ నూడిల్స్, రెండు మటన్ నూడిల్స్, రెండు చికెన్ బిర్యానీ, రెండు మటన్ బిర్యానీ. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్. మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలకు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలో దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మే. హలో సార్, మీ అబ్బాయినా?
ఎస్.
సిగ్గుందా అసలు, బుద్ధుందా మీకు?
ఏమిటి మీరు అనేది?
చిన్నపిల్లడు ఏడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారేంటండి? ఏం పేరెంట్స్ అండి మీరు? ఫారెక్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదా అని పిల్లల కంటే సరిపోదండి, వాళ్ళని సరిగ్గా పెంచాలి. ఆ ఓపిక లేకపోతే కన్నమే మానేయాలి. వీడు నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా? లేదే. అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే ఇచ్చారండి. చెప్పండి చెప్పండి, ఊరినే కరాడానా?
ఏ, నేను చెప్పలేదు, అతనే ఇతను. ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి.
వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా?
పిల్లలు ఏం అడుగుతారండి? ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ అది తెచ్చేవాళ్ళు అంతే.
ఆహా, ఇందాక పైన పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
హెలికాప్టర్ సౌండ్, ఎవరు మినిస్టర్లు ఉంటారంతే.
వీడిని ఆ హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలంట. రే ఒరే, ఈ అంకుల్ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు విమానాలు ఉన్నాయంట, నువ్వు వెళ్ళా ఎక్కిస్తారు, వెళ్ళు.
నేను ఇదేంటే హెలికాప్టర్?
ఎక్కించవయ్యా.
నా దగ్గర.
ఇందాక నుంచి పెద్ద స్పీచ్ ఇచ్చావు కానీ.
హలో హలో, బాలు అయిపోతారు రే. అరే బాబు వదిలేనా? తప్పు నాన్న, తప్పు. మీ నాన్న ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళాడు.
అసలు దివ్య మీ ఇంటికి ఎందుకు వెళ్ళిందిరా?
హాస్టల్లో ఫీజు కట్టలేదని పంపించుంటారు. అలాగే.
దివ్య వాళ్ళకి సెమిస్టర్ ఎగ్జామ్స్ మొన్నే అయిపోయాయి.
దివ్యకి మా ఫ్యామిలీకి సంబంధం ఏంట్రా?
ఫ్యాన్స్ చేస్తే లేట్ వెళ్ళగదమ్మా.
అంటే ఈ క్వశ్చన్ మమ్మల్ని కాదు, ఆన్సర్ చెప్పి వాడిని అడగమంటున్నాడు.
చెప్తారేటి?
ఏ సంధ్య, ఏంటి ఆటో సరిగ్గాడు?
రేయ్, నువ్వు వచ్చి ఆడరా.
తమ్ముడు ఎలా ఉన్నావురా?
నువ్వు ఇంట్లో లేవుగా, బానే ఉన్నాను.
అన్నయ్యతో అలా మాట్లాడడం తప్పు కదరా?
అసలు నీతో మాట్లాడడం తప్పని డాడీ చెప్పారు. నేనేదో మంచోడు కాబట్టి ఏదోలా మాట్లాడేస్తున్నాను.
సెల్లు రే ఎవరిచ్చారా?
దివ్యని నా ఫ్రెండ్, నీకు తెలియదులే. ఏంటి బోర్ కొడుతుందా? నో యార్, నేను ఇప్పుడు రావడం కుదరదు. Please try to understand me Divya, I'm very busy. సినిమాకా? రేపైతే ఓకే.
నీ టైం రా రే.
Okay bye. అవును, ఏం చెప్తున్నాను?
దివ్యాని ఎవరో అమ్మాయితో.
మన ఇంట్లోనే ఉంటుంది. అబ్బో, అరుణ్ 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 అని తెగ విసిగించేస్తుంది. పొద్దు నుంచి ఏడో ఫోను.
దివ్య మనకేమొద్దురా?
దివ్య అవన్నీ నీకెందుకు? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదే happy birthday to you, happy birthday to my brother. ఏంట్రా అలా చూస్తావు? ఆగస్ట్ 14 ఇవాళ నీ బర్త్డే.
ఈరోజు ఆగస్ట్ 13 కదా.
రేపు నువ్వు ఇంట్లో ఉంటావు, అందరితో కలిసి ఆనందంగా కేక్ కట్ చేస్తావు. అది చూసి అదృష్టం నాకు లేదు కదా.
ఎందుకు చూడలేవు? సైట్ వచ్చిందా?
డాడీతో ఫైట్ అయిందిగా.
అయితే
ఏంట్రా ఏం తెలియనట్టు అడుగుతావు? ఆయన ఉంటే నేను ఇంట్లోకి రాను కదా.
ఇంట్లో ఏంటి, ఊళ్ళోనే లేరు.
లేడా?
అవును, కరీంనగర్ వెళ్ళారు, 2 రోజుల దాకా రారు.
అది ముందే చెప్పొచ్చు కదా. చెత్తనాయలా.
అదేంట్రా, ఇందాకే మీ డాడీని ఇంట్లో చూశాను, ఊర్లో లేరని అబద్ధం చెప్పావేంటి?
ప్రతీకారం. నన్ను ఎన్నిసార్లు ఏడిపించాడు వాడు, ఈ రోజు వాడు అయిపోతాడు.
Never ever know when I will lie to you. 'Cause your girl is so hot that I will try to you. So don't get down when you lose something. Get the hope and shout when you get that thing. You never ever know. Gonna take it to the floor. You never ever know.
Babu.
తాతయ్య, రేపు నా తమ్ముడు బర్త్డే, వాడికి మీ ఆశీస్సులు కావాలి. నన్ను ఎలాగో ఇక్కడ ఎవరు పట్టించుకోరు, కనీసం నువ్వైన వాడిని. ఏంటి ఎలా ఉన్నావు? మీ ఆయన ఎలా ఉన్నాడు?
ఏంటి ఆయనతో గొడవ పడితే నాతో మాట్లాడవా?
లేదురా,
వద్దు, అంతొద్దు. ఏంటి కన్న కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడని బాధ అసలు కనపట్లేదు? పట్టు చీర నగలు హ్యాపీ హ్యాపీగానే తిరుగుతున్నావు.
బయటికి వెళ్తున్నావురా.
అంటే నన్ను పంపమంటావా?
అయ్యో, ఎందుకురా అలా మాట్లాడతావు? రా లోపలికి రా. రా.
ఆ చుడిదారు
మీ డాడీ ఫ్రెండ్ శ్రీనివాసరావు
ఎవరు? నాన్న కదిలిస్తే నేను నా బెస్ట్ ఫ్రెండ్ సీను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తుంటాడు. ఆయన కూతురా అమ్మాయి?
తెలుసా?
ఇప్పుడేగానే చెప్పావు, ఇప్పుడేగానే చెప్పావు.
ఎప్పుడు నేను చెప్పడమే. లాస్ట్ ఇయర్ వైజాగ్ లో మన ఇంటికి కూడా వచ్చారా. నువ్వు ఎప్పుడైనా ఇంట్లో ఉంటేగా తెలిసేది.
అవును, ఆ అమ్మాయి ఇక్కడ ఎందుకుంటుంది?
వాళ్ళ నాన్న అన్నయ్య ఆస్ట్రేలియాలో ఉంటున్నారా. ఈ పిల్ల ఒక్కతే హాస్టల్లో ఎందుకని మీ నాన్న ఇంటికి తీసుకొచ్చారు. చాలా మంచి పిల్లరా, మహాలక్ష్మిలా ఉంటుంది.
కొడుకుని బయటకు గెంటేసి ఆస్ట్రేలియా నుంచి ఆఫ్రికా నుంచి పిల్లల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని లక్ష్మీ సరస్వతి అని పోషిస్తున్నారనమాట.
అది కాదురా, అది
ఏది కాదు, ఏది అసలు? మీ ఆయన బిలు, ఇప్పుడు మీ ఆయన బిలు పిలు. కమాన్ అయితే, కమాన్, కాల్ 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 అయితే. ఏంటి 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 పైన చూస్తే వచ్చేస్తాడు ఆయన? ఎక్కడి నుంచి వస్తాడు? అయ్యా
కమలా రెడీయా?
చెప్పాను, ఎప్పుడే చెప్పాను.
పైన చెప్పలేదమ్మా,
రే రే బాబు,
చూస్తే ఉతికేస్తాడమ్మా.
కమలా, ఏంటి కింద అరుపులు వినిపిస్తున్నాయి?
ఏం లేదండి, టీవీలో పిన్ని సీరియల్ చూస్తున్నాను.
అలాగా, సరే పద.
ఏమండి, రిసెప్షన్కి నేను రావాలా?
ఏంటి వేళాకోళమా? నోరు మూసుకునిరా. ఏమా, అన్ని డోర్ లాక్ చేసావా? ఈ డోర్ కూడా లాక్ చేసిరా.
Okay daddy.
కమలా,
వస్తున్నానండి.
ఎవరిది బైక్? ఎవరిది బైక్?
అరుణ్ ఫ్రెండ్దండి.
వాళ్ళు అప్పుడే బైకుల మీద తిరుగుతున్నారా? రాస్కెల్స్. రండి.
అమ్మయ్యా.
ఏంటి?
ఎవడు? స్టిక్ స్టిక్,
ఇప్పుడే వస్తా.
త్వరగా.
ఓకే, రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి. కొట్టింది ప్లాస్టిక్ పైప్తో కదా, దెబ్బ గట్టిగా తగలలేదు.
కరెక్ట్ సార్, నాకు అలాగే అనిపించింది. కానీ పేషెంట్ మాత్రం అమ్నీషియా పేషెంట్ లా గతం మర్చిపోయినట్టు బిహేవ్ చేస్తున్నాడు సార్.
అమ్నీషియానా?
నానా వాసు, ఏమైందమ్మా?
వాసు మావా ఏమైందిరా?
ఎవడరా నువ్వు?
నేనురా బీబీసీని.
బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషనా?
కాదురా, బొంగు బాలచందర్.
తక్కువ ఆడంటే అదవా, ఆ సంగతి వదిలే. నన్ను గుర్తుపట్టావా?
నువ్వెవరు?
బిల్ గేట్స్ ని.
నువ్వు అమెరికాలో కదా ఉండాలి.
ఈడు హాస్పిటల్లోనే ఉండాలి.
కరెక్ట్. అసలు ఏం జరిగిందండి?
ఈయన వాసు అని తెలియక నేను పైప్తో కొట్టాను.
పైప్ ఎవరో వాటర్ కొట్టుంటారు కానీ మనుషులు కొడతారటనే.
ఎవరి హ్యాబిట్స్ వాళ్ళకుంటాయి, మనకెందుకు? ప్రజెంట్ కండిషన్ ఏంటండి?
గతం గుర్తు రావట్లేదు.
ఏడంత గుర్తు పెట్టుకోవాల్సిన గతం కాదులేండి.
ప్లీజ్ అండి, మీ పాత సంగతులు ఏమైనా గుర్తు చేస్తే ఆయన జ్ఞాపకం రావచ్చేమో.
మీరు బయటికి వెళ్తే మేము ట్రై చేస్తాం.
అలాగే.
ఏ మేము ఇక్కడ ఉంటే కుదరదా?
ఇదేమన్నా గాంధీ గారు ఆటోబయోగ్రఫీయా 10 మంది ఉండగా చెప్పుకోవడానికి? లేకమ్మా
బయటికి.
అలాగే.
రే సోనీ వాళ్ళు మళ్ళీ ఆడిషన్ టెస్ట్ చేస్తున్నారా? వీడికి ఎలా చెప్ప?
ఏ రియాక్షన్ రా?
రే నేను ఇలా యాక్ట్ చేస్తున్నాను బయట చెప్పొద్దే.
నువ్వు యాక్టింగ్ చేయాల్సింది యాక్టింగ్ కాదమ్మా, సింగింగ్.
అది కాదురా, ఇలా యాక్ట్ చేస్తే ఇంకో వారం రోజులు ఇక్కడే ఉండొచ్చు. అప్పుడు దివ్య నా పక్కనే ఉంటుంది. అప్పుడు మా ఫ్రెండ్షిప్ కొంచెం డెవలప్ చేసుకోవచ్చు. చూసావా నాకేమైందో దివ్య ఎలా టెన్షన్ పడుతుందో.
నువ్వు చస్తే పోలీస్ కేసు అవుతుందని అమ్మాయి భయపడి చేస్తుంది.
Same feeling.
ఏమిటి గొడవ? ఎవరు మీరంతా?
డాక్టర్ గారు, మా వాసుకి ఏమైంది డాక్టర్ గారు?
ఏమీ కాలేదు.
ఏమీ కాకపోతే నన్ను ఎందుకు గుర్తుపట్టట్లేదు డాక్టర్ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు. అయినా ఒకసారి చూస్తే మర్చిపోయే ఫేస్ కాదే నీది.
డాక్టర్, మా వాసు మాలా మామూలు మనిషి కాలేడా? పోనీ మేలా
వెటకారమా? మీరేం కంగారు పడకండి, రేపటి నుంచి మీ వాడికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తాం.
ఈ రోజు నుంచి కుదరదా?
షాక్ అంటే నొప్పిగా ఉంటుందేమో డాక్టర్.
పిచ్చి కన్నా నొప్పి బెటర్ కదా.
కరెక్ట్.
సార్, మా వాసుని ఏం చేయకండి, కావాలంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
No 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 no, ఇలాంటి పేషెంట్స్ చూడడానికి బానే ఉంటారు, సమ్ టైమ్స్ గొంతు పట్టి కోరికేస్తారు.
నీ అబ్బా నిన్ను గురుకుతాను రే. మరేం చేద్దాం డాక్టర్?
మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే కరెక్ట్ గా ఉంటుంది. నువ్వు రామ్మా, కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి.
రే ఏంట్రా మెంటల్ హాస్పిటల్ అంటాడు?
నువ్వు అనుకున్నంత చందానంగా ఉండదు అక్కడ.
ఎక్కువ మాట్లాడి చంపేస్తాను, ఏదో ఒకటి చేయండి రా.
డాక్టర్, మీరు అన్నట్టు మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేయడమే కరెక్ట్.
డాక్టర్, మా వాసుకి ఫిట్స్ వచ్చి తలని మంచానికి కొట్టుకుంటానండి బాబు.
ఫిట్సా?
అయ్యా,
గంటలో ఇన్ని రోగాలు వచ్చిన పేషెంట్ ని నా సర్వీస్ లో నేను ఎప్పుడూ చూడలేదు. పదండి వెడదాం.
పదండి.
డాక్టర్, జస్ట్ ఇప్పుడే నార్మల్ అయ్యాడు సార్.
బాలు, బిల్ గేట్స్, నేను ఎక్కడున్నాను రా?
నార్మల్.
నాకేమైంది?
ఈవిడ
దివ్య అని మీ ఇంట్లోనే ఉంటుంది. పాప చాలా మంచి అమ్మాయి.
అందుకే అందుబాటులో ఐరన్ రాడ్ ఉన్న ప్లాస్టిక్ పైప్ తో కొట్టారు.
ఓ హలో
హలో, మనం ఆల్రెడీ చాలా సార్లు కలిసాం.
యా. అయ్యో
ఏమైందమ్మా?
తలదిరుగుతుందిరా. ఈ హాస్పిటల్ వాసనలు పట్టడం లేదు.
అయ్యో, ఏమైంది?
ప్లీజ్ మన రూమ్కి వెళ్ళిపోదాం.
అలాగే అలాగేనమ్మా.
I'll come in 1 minute.
Bed number 3 patient.
Excuse me sir, ఆయనకి మందులు రాసిస్తే మేము వెళ్తాం.
Yes. ఆయనకు మందులు రాసిస్తే సరిపోదమ్మా, పోలీసులకి కంప్లైంట్ కూడా ఇవ్వాలి. అర్థం కాలేదా? వాడికి ఏ జబ్బు లేదు. ఇలాంటి ఉత్తిత్ రోగాలకి ట్రీట్మెంట్ చేయడానికి నాకు టైం లేదు. అన్నింటికంటే ముఖ్యంగా ఇలా హాస్పిటల్స్ మీద జోకులు వేసే వాళ్ళని భరించేంత ఓపిక లేదు. ముందు అతను తీసుకెళ్ళండి. Please continue doctor.
Sir.
మూడో బెడ్ పేషెంట్ ని.
నేను అనుకుంటూనే ఉన్నా వీడు ఎలాంటిదో చేస్తాడని.
ఏ
మా డాడీ ఇంట్లో నుంచి గెంటేశాడు కదా, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మామూలుగా కంటే ఇలా పేషెంట్ లో వచ్చాడనుకో సింపతి పెరుగుతుందని డ్రామా ఆడాడు. ఇవన్నీ నీకు కొత్తగానే మాకేం కాదు.
డాక్టర్ వెళ్ళిపోమన్నారండి.
Stop it!
అయ్య బాబోయ్.
మీకు అసలు బుద్ధుందా? ఇలాంటి విషయాలు ఎవరైనా జోక్ చేస్తారా? ఇదంతా నిజం అనుకుని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? మీరు ఇంత చీప్గా బిహేవ్ చేస్తారనుకోలేదు.
అది కాదు,
ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయొద్దు. అరుణ్ పద. చిచ్చి.